దీంట్లో వచ్చేస్తుంది సార్, రిసీవర్ అది క్లారిటీగా వస్తుంది సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తా ఉన్నాను. మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో జరిగేటువంటి వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా పోలీసు వారి తరపున, పోలీస్ శాఖ తరపున తీసుకుంటున్నటువంటి చర్యల గురించి మేము చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదందరూ కూడా దయచేసి పత్రికా ముఖంగా భక్త జనాలకి అందరికి కూడా తెలియజేసేది ఏమంటే, ఈ యొక్క జాతర అనేది చాలా విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి జాతర. దీనికి దాదాపుగా ఐదు లక్షల వరకు భక్తులు రావడానికి ఆస్కారం ఉంది. చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మనకి బార్డర్లో ఉన్నటువంటి స్టేట్స్ నుంచి కూడా, డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ జనాన్ని, ఈ భక్తులందరికీ కూడా సకాలంలో వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించడానికి పోలీస్ శాఖ తరఫున తీసుకున్నటువంటి కొన్ని విషయాలు అనేవి, జాగ్రత్తలు అనేవి మేము చెప్తా ఉన్నాం. అందరూ కూడా ఇవన్నీ కూడా సరిగా జాగ్రత్తగా మీరు అందరూ పాటిస్తే ఈ యొక్క జాతర అనేది సక్సెస్ఫుల్గా చేయటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇదన్నీ కూడా అందరూ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతూ, ముఖ్యంగా మేము గతంలో ఈ జాతర గతంలో కంటే కూడా భక్తులు నానాటికి పెరిగిపోతూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి ఘటోత్సవంలో కూడా దాదాపుగా జాతర జరిగినంత విధంగా భక్తులు రావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా మా స్టాఫ్ని మా యొక్క ఎస్పీ గారికి తెలియపరిచి, సార్ యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు, అలాగే డిఎస్పీ గారి పర్యవేక్షణలో మేము దాదాపుగా పన్నెండు వందల యాభై మంది సిబ్బందితోని ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మెయిన్ టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మెయిన్ టెంపుల్ దగ్గర క్యూ లైన్లు అంటే ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్, ఇవి ఇవన్నీ కూడా గతంలో జరిగిన విధంగా అంటే కొద్దిగా చిన్న మార్పులతోని వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదొక ప్రతిదీ కూడా జన భక్తులు ఎక్కువగా రద్దీ ఎక్కువ వచ్చినప్పుడు ఆ క్యూ లైన్లు వాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తొక్కిసలాట జరగకుండా ఉండటం కోసం ఈసారి ఆ యొక్క డెప్త్ని, అంటే క్యూ లైన్లకి పాతేటువంటి ఆ పైపులు ఏవైతే ఉన్నాయో వాటిని రెండు ఫీట్ల వరకు, అంటే గతంలో ఒక ఫీట్ ఉండేది, ఇప్పుడు రెండు ఫీట్ల లోతు వరకు మనము ఆ డెప్త్ అనేది చేయడం జరిగింది. దేనికంటే ఇప్పుడు ఆ యొక్క పైపుని, ఆ బ్యారికేడ్ని వంచినా కూడా భక్తుల మీద పడ్డా కూడా ఇరగకుండా వంగకుండా మేము అక్కడ స్ట్రాంగ్గా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాని చుట్టూతా కూడా మెష్ ఒకటి ఏర్పాటు చేసాం, బ్యారికేడ్లకి మెష్ అనేది ఏర్పాటు చేసాం. అలాగే గతంలో ఇవి ఐదు వందలు, మూడు వందలు, వంద రూపాయలు అలాగే ఫ్రీ దర్శనం ఉండేది. ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల వారు అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా చర్చ జరిపి దానిలో మూడు వందల రూపాయలు, వంద రూపాయలు ఫ్రీ టికెట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విఐపి, వివిఐపీలు అంటే ఎమ్మెల్యేలు, మినిస్టర్సు, అలాగే ఎక్స్ఎమ్మెల్యేలు, అలాగే జిల్లా జిల్లా స్థాయి నాయకులు ఎవరైనా ఉన్నట్టయితే వారిని వివిఐపి కౌంటర్ ద్వారాగా మనం పంపించడం జరుగుతుంది. వారు క్యూ లైన్లో వెళ్ళి మళ్ళీ అదే క్యూ లైన్ పక్క నుంచి రివర్స్లో వచ్చేసి వాళ్ళు ఆశీర్వచనం పాయింట్ అని పోలీస్ కంట్రోల్ రూమ్ పక్కన ఉంటుంది కాబట్టి అక్కడ ఆశీర్వచనం పాయింట్ దగ్గర ఉండేసి ఆశీర్వచనం అక్కడ వేద పండితుల సమక్షంలో ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా మనకి కొంతమంది మండల స్థాయి నాయకులు, కౌన్సిలర్లు, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు, ముఖ్యులు, ప్రముఖులు, పట్టణ ప్రముఖులు, అలాగే మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి ప్రముఖులు, వీళ్ళందరూ కాకుండా మళ్ళీ మన టెంపుల్కి ఎవరైతే డోనార్స్ ఉన్నారో ఆ డోనార్స్ అందరికి కూడా గతంలో డోనార్స్కి స్పెషల్గా ఎంట్రీ లేకుండా వాళ్ళు కూడా క్యూ లైన్లో రావడం జరిగేది. ఈసారి వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఇక్కడ చర్చలు జరిపి ఆ డోనార్స్కి కూడా ఈసారి ప్రత్యేకమైనటువంటి దర్శనం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వివిఐపి దర్శనానికి పక్కనే ఇంకొక చిన్న క్యూ లైన్ లాగా ఏర్పాటు చేసి దాని ద్వారాగా వాళ్ళకి దర్శనం చేపిస్తాం. అది ఎంట్రీ ఒకవైపు నుంచి ఎగ్జిట్ మరోవైపు నుంచి పంపిస్తాం అన్నమాట. అలాగే త్రీ హండ్రెడ్ మరియు హండ్రెడ్ మీటర్సు, అలాగే ఫ్రీ కౌంటర్లు, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఈ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ స్టార్టింగ్ పాయింట్ అది. అక్కడి నుంచి దాదాపుగా ఐదు వందల మీటర్ల పాటు క్యూ లైన్లు ఉన్నాయి. ఈ క్యూ లైన్లో అక్కడి నుంచి వచ్చేసి ఆర్చ్ సెంటర్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని అటు నుంచి అటే బ్యాక్ సైడ్ వెళ్ళిపోవడానికి మళ్ళీ చుట్టూ తిరిగేసి మళ్ళీ సాయిబాబా టెంపుల్ దగ్గర ఎగ్జిట్ అంటే అక్కడికి రావడానికి ఆ రోడ్డుకి కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే వీళ్ళు భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా చెప్పుల కోసం మళ్ళీ ఎక్కడెక్కడో పెట్టి చుట్టూ తిరిగి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో చెప్పుల స్టాండ్ కూడా మన సాయిబాబా గుడి అంటే ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో ఒకటి, అలాగే పాత ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ దగ్గర ఒకటి, అలాగే మన ఎస్బీఐ బ్యాంక్ దగ్గర ఒకటి, ఇలాగా మూడు ప్లేసుల్లో మేము ఆ చెప్పుల స్టాండ్లు కూడా ఏర్పాటు చేసుకోవటానికి మన టెంపుల్ కమిటీ వాళ్ళు ఈవో గారు ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకవైపు నుంచి ఎంట్రీ, ఒకవైపు నుంచి ఎగ్జిట్. అయితే విఐపి వచ్చినప్పుడు కూడా ఈసారి మనం ఏం చేసామంటే విఐపీలు ఎవరైనా దర్శనం చేసుకుంటున్నప్పుడు కూడా గతంలో ఈ యొక్క సామాన్యమైనటువంటి జనం అంటే టిక్కెట్లు కౌంట్ కొని క్యూ లైన్లో వచ్చేటువంటి వాళ్ళని టెంపరీగా ఆపి విఐపీలని దర్శనం చేపించిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళని అలౌ చేస్తూ ఉన్నాం. అంటే బ్రేక్ దర్శనాల్లాగా ఉండేవి. వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఈసారి త్రీ హండ్రెడ్ కానీ హండ్రెడ్ కానీ ఫ్రీ దర్శనం కానీ ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూస్గా అంటే అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత నుంచి కంప్లీట్గా బంద్ చేసే వరకు అంటే ఇరవై ఆరో తారీఖు రెండు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో క్యూ లైన్ను ఆపే ప్రసక్తి లేదు. సామాన్యమైనటువంటి ప్రజల ప్రజానీకానికి టికెట్లు కొన్నటువంటి ప్రజానీకానికి ఏ తిరుపతి కానీ ఊరేగింపు వస్తారు. ఉన్నటువంటి రోడ్డు.